జగన్మోహన్ రెడ్డి ఏదైనా పర్యటన చేస్తున్నారు అని తెలిస్తే, ఆ షెడ్యూల్ ఖరారైతే తెలుగుదేశం పార్టీ అండ్ టీం లేదంటే వాళ్ళ సోషల్ మీడియా బ్యాచ్ అయితే ముందే ఒక ప్రచారం మొదలెట్టేస్తారు. దానికి తోడు వాళ్ళని ఫాలో అయిపోయి ఎమ్మెల్యేల దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి మీద విమర్శల వర్షం కురిపించేస్తారు. ఇప్పుడు తెనాలికి సంబంధించి ఆయన పరామర్శకు వెళ్ళక ముందు చేసిన ప్రచారం అదే, రౌడీ షీట్లను పరామర్శిస్తారా, అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారా అని చెప్పి ఒక్కళ్ళు కాదు అందరూ, ఇంకా తెలుగుదేశం పార్టీలో ఎవరైతే మైక్ ముందు మాట్లాడగలరో ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా సోషల్ మీడియా కార్యకర్త దగ్గర నుంచి ఎమ్మెల్యే దగ్గర నుంచి మంత్రి వరకు విమర్శలు చేశారు. ఆయన అలాగని ఆయన పర్యటన ఆపుతారా? ఆపరు. ఎందుకంటే అక్కడ వాళ్ళు రౌడీ షీటర్లా కాదా అనేది వేరే వేరే అంశం, అక్కడ ఎంతవరకు వాళ్ళ కాదా. కాకపోతే నడి రోడ్డు మీద తీసుకొచ్చి మరీ దారుణంగా ఇంతకుముందు జగన్ హయాంలో అలాగ ఎవరైనా పోనీ ఏ రౌడీ షీటర్లనైనా అలా తీసుకొచ్చి నడి రోడ్డు మీద లాఠీలతో అలా కొట్టారా అనే.